Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ప్రస్తుతం మీ కుటుంబ సభ్యులతో మీరు దృఢమైన సంబంధాలను, ప్రేమానురాగాలను పెంచుకునే ఉన్నారు. ప్రస్తుత సమయంలో ఇటువంటి సంబంధాలు ఇంకా బలోపేతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీరు అందరితోటి కలిసి కాలక్షేపం చేయాలని, వారందరితో కలిసి క్రొత్త కొత్త ప్రయోగాలు చేయాలని ఉవ్విళ్ళూరుతున్నారు. మేషరాశి రొమాన్స్. ఈ రోజు మీకు చాలా భావోద్రేకంతో కూడి ఉన్నటువంటి రోజు. మీలో ఉండే లోతైన భావావేశాలను, మీ ఆశయాలను గురించి మీ భాగస్వామికి చెప్పటానికి మీరు వెనుకాడరు కాబట్టి దంపతులు వారు పరస్పరం కూడా ఒకే రీతిలో ఉంటూ ప్రతిస్పందిస్తూ ఉంటారు. అలాగే ఇరువురి మధ్య ఉండే సామరస్యం, అవగాహనను పెంచుకుంటూ ఉంటారు. మేషరాశి కెరియర్. పని ఒత్తిడిలో కూడుకున్న పరిస్థితులను, సంఘటనలను హ్యాండిల్ చేయడంలో మీకున్న సమర్థత, చాకచక్యం ఈరోజు మీకు వృత్తిపరమైన మార్పులు తెచ్చిపెట్టగలవు. మీకు ప్రత్యేకమైన ఒక అసైన్మెంట్ ఇవ్వబడింది కాబట్టి మీలో ఉండే శక్తి సామర్థ్యాలను చూపించడానికి ఇది ఒక బంగారం లాంటి అవకాశం మీకు. ఈ ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చేయడం మీకు ప్రమోషన్ తెచ్చిపెట్టవచ్చు. మీలోని కృషిని, సామర్థ్యాన్ని పూర్తిగా వినియోగించండి. మీ పనిలో మీ పై అధికారులకు ఆ విధంగా చూపించండి మీ ప్రజ్ఞా పాటవాలు ఏమిటో. మేషరాశి ఫైనాన్స్. ప్రభుత్వంలో వ్యవహారాలు కలిగి ఉన్న ఒక వ్యాపారంలో మీరు పనిచేస్తున్నట్లయితే మీరు కొన్ని లాభాలను చూడవచ్చు ఈరోజు. బహుశా ఆర్థిక లాభాలు కావచ్చు. మీ పనికి సంబంధించి మీరు చేస్తున్న గట్టి శ్రమను అలాగే కొనసాగిస్తూ ఉండండి. తొందరలోనే మీరు చేసినటువంటి కృషికి రివార్డును అందుకుంటారు. మేషరాశి హెల్త్. తక్కువగా ఉండే ఒత్తిడి స్థాయిలు ఈరోజు మీకు ఉపశమనం కలిగించి దాంతోపాటు హాయిగా ఫీల్ అయ్యేటట్టు చేస్తున్నట్లు మీరు గమనిస్తారు. ఈరోజు మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రోత్సాహకరంగా మీ సాధారణ జీవనశైలి మిమ్మల్ని ఫిట్నెస్గా ఉండేట్టు చేస్తుంది. మీరు అత్యున్నత స్థాయిలో ఉన్నట్లు ఫీల్ అయ్యేటట్టుగా మీరు గొప్పగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. ఇటువంటి మంచి అనుకూల పరిస్థితిని మీ మంచికి ఉపయోగించుకోండి. బయట ప్రపంచాన్ని ఎంజాయ్ చేయండి. లేకుంటే ఎంతో కాలంగా మీరు కన్నేసి ఉంచిన జిమ్ వైపు నడవండి. మీ దీర్ఘకాలపు లక్ష్యాలు నెరవేరడానికి మీ వ్యాయామ సరళిని తిరిగి పునరుద్ధరించండి. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీలో ఉన్న నైపుణ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు విద్యాపరమైన అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు లభించిన ఏ అవకాశాన్ని మిస్ కావద్దు. ఇంకొంత తెలివితేటల్ని, జ్ఞానాన్ని సంపాదించటం వల్ల మీరు విద్యార్థిగా ఎంతో మెరుగుపడతారు. వృషభ రాశి రొమాన్స్. ఈరోజు మీ ప్రణయం కేవలం సాధారణంగా, మామూలుగా, రొటీన్గా తయారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అందుచేత ఇటువంటి వాతావరణాన్ని నిరోధించడానికి మీరేమైనా చొరవ తీసుకొని చేస్తే మంచిది. మీ సంబంధాన్ని మీ భాగస్వామి ఎంజాయ్ చేయడానికి మీరు ఏదైనా సృజనాత్మకమైనది చేయండి. ఈరోజు మీ ప్రణయంలోకి బోర్డమ్ను రానివ్వకండి. అది మీ ఇద్దరికీ కూడా నిరుత్సాహాన్ని, అనాసక్తిని కలిగిస్తుంది. ప్రేమ అనేది ఒక తీవ్రమైన వ్యవహారం అని మరియు ఎప్పుడూ కూడా ప్రేమను హుషారుగా గిలిగింతలు పెట్టేదిగా చేయడానికి ప్రయత్నించాలి అన్న విషయాన్ని గమనిస్తే అమిత లాభాన్ని పొందగలుగుతారు మీరు. వృషభ రాశి కెరియర్. ఒకవేళ మీరు సాఫ్ట్వేర్ నిపుణుడైతే ఈరోజు వృత్తిపరంగా మంచి అభివృద్ధి మీకోసం సిద్ధంగా ఉన్నట్లు మీరు ఆశించవచ్చు. ఈ మధ్య మీరు చేపట్టిన ఒక ప్రాజెక్టు నిలిచిపోయినట్లుగా ఫీల్ అవుతూ ఉండవచ్చు మీరు. కానీ ఈరోజు అది తిరిగి ముందుకు సాగిపోతున్నట్లు కనిపిస్తుంది. మీ ప్రాజెక్టులను ఎంతవరకు ముందుకు తీసుకుపోగలిగితే అంత ముందుకు తీసుకుపోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. వృషభ రాశి ఫైనాన్స్. ఈ రోజు మీరు కొన్ని స్వల్పకాలపు ఆర్థిక లాభాలను పొందగలరు. బహుశా స్టాక్ మార్కెట్ నుండి కావచ్చు. ఒకవేళ మీరు రోజువారీ జరిగే ట్రేడింగ్లో పాల్గొంటున్నట్లయితే మీరు తీసుకున్న తెలివైన నిర్ణయాలు మీకు లాభసాటిగా మారినట్లు వడ్డీతో సహా మీరు గమనిస్తారు. అయితే మీరు పెట్టే పెట్టుబడులతో ఎంచుకునే ఛాయిస్ పైన మీరు కాస్త జాగ్రత్తగా పొదుపుగా ఉండాలి. ఎందుకంటే తొందరగా నష్టాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రోజు. వృషభ రాశి హెల్త్. బరువైన వస్తువులను ఎత్తడం వల్ల గాయాలయ్యే రిస్క్ ఉన్నట్లు కనిపిస్తోంది. నడుముకు అవసరం అనిపిస్తే ఒక బ్రేస్ వంటి దాన్ని కట్టుకోండి. వెనుక భాగంలో నొప్పి రాకుండా జాగ్రత్త పడటానికి. బరువుగా ఉన్నదానిని పైకి ఎత్తటం, క్రిందకి దించటం వల్ల గాయపడే రిస్క్తో ఇతరులను కూడా గాయపరచకుండా ఉండటానికి. మిథున రాశి ఓవర్వ్యూ. ఈ రోజు కొంతకాలంగా ఉన్న మీ చెడు అలవాట్లను వదులుకోవాలని అనుకుంటున్నారు. అలాగే క్రొత్త పాజిటివ్ అలవాట్లను అలవర్చుకోవాలని అనుకుంటున్నారు. దీని అర్థం బహుశా మీరు మిమ్మల్ని, మీ సంబంధ బాంధవ్యాలను మీరు క్రొత్త కోణంలో సంస్కరించుకున్నట్లే. ఈరోజు మీరు ఒక్కసారి మిమ్మల్ని గురించి మీరు ప్రయత్నించుకోండి. మిథున రాశి రొమాన్స్. మీలో ఉండే ఆవేశాన్ని, వేడిని చల్లార్చుకోవటానికి, కాస్త సిల్లీగా కూడా ఉండటానికి మీరు మీ స్నేహితులతో కలిసి ఈ రోజు సినిమాకు వెళ్లే మూడ్లో ఉంటారు. ఇది మీ ప్రణయ జీవితం కాస్త వ్యతిరేక దిశలోకి తిరిగింది కాబట్టి, లేకపోతే ప్రస్తుత తరుణంలో అతి నెమ్మదిగా నత్తనడక నడుస్తోంది కాబట్టి కూడా అయి ఉండవచ్చు. ఈ రోజులు మీకు జ్ఞాపకాలను గుర్తు చేసేవే కానీ మీరు చేయబోయే కుర్రచేష్టలకు మరియు అర్థం లేని పనుల కొరకు కాదు. అవి తమ ద్వారా తీసుకువచ్చే కొద్దిపాటి సంతోషం, ఆనందం కోసం మాత్రమే. మిథున రాశి కెరియర్. ఇటీవల కాలంలో మీరు నిరుద్యోగిగా ఉన్నట్లయితే అటువంటి ముఖ్యమైన అవకాశం ఒకటి ఈరోజు మీకు లభించబోతోంది. నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉండండి. కళ్ళను తెరుచుకుని ఉండండి. ఈ ఉద్యోగం ఎటువైపు నుండి మీకు వస్తుందో అని, అది మీరు ఎంతవరకు చూడనటువంటి చోట నుండి కావచ్చు.
అలాగే ఒక క్రొత్త వ్యాపార అవకాశం మీకు అంది వస్తే మీరు దూకి దక్కించుకోండి దాన్ని. మిథున రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక లక్ష్యాలు ఏమిటి అన్న విషయంలో మీ సలహాదారులతో స్పష్టంగా ఉండండి. ఈరోజు వారు మీకు ఇచ్చే సలహా మీకు సూట్ అవ్వదని మీరు అనుకోవచ్చు, కానీ ఇది మీ వద్ద నుండి సరైన అవగాహన, సరైన కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ లోపం వల్ల జరిగింది. ఈరోజు ముందుగా మీ లక్ష్యాలను గురించి పూర్తిగా అర్థం చేసుకోండి మీరు. అటు తర్వాత మీకు సలహాలనిచ్చే వారికి వాటిని గురించి స్పష్టంగా వివరించండి.
మిథున రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా కడుపుకు సంబంధించిన చిన్న చిన్న జబ్బులతో మీరు బాధపడుతూ ఉంటే ఈ సమస్యలు ఈరోజు పరిష్కరించబడతాయి. అయినప్పటికీ మీ కడుపు సమస్య ఇంకా సున్నితంగానే ఉంది కాబట్టి మీరు లోపలికి తీసుకునే పదార్థాలు ఏమిటి అన్నదానిపై మీరు ఒక కన్ను వేసి ఉండాలి. పనికిమాలిన చిరుతిళ్లను, అనారోగ్య హేతువులైన ఇతర ఆహార పదార్థాలను మీరు పూర్తిగా మర్చిపోవాలి. మీరు సరైన ఆహారం కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీ ఆరోగ్యం కూడా అదే మాదిరిగా సరైన రీతిలోనే ఉంటుంది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ స్వాభిమానం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. అనేక రంగాలలో మీరు చాలా ఉపయోగకరంగా, ప్రొడక్టివ్గా ఉంటారు. అలాగే మీరు పడ్డ శ్రమను అందరూ మెచ్చుకునే అవకాశం ఉంది. ఈ విధమైన మంచి స్థాయిలో ఉన్న శక్తిని మీ ప్రొడక్టివ్ అనే వాటిని అధిరోహించి చాలా కాలంగా మీరు ఎంతో మంచి పేరును సంపాదించుకుంటున్నారు.
కర్కాటక రాశి రొమాన్స్.
మీ భాగస్వామి యొక్క బలమైన పర్సనాలిటీని చూసి మీరు మంత్రముగ్ధులవుతారు. ఒకరికొకరు తమ సాన్నిహిత్యంలో ఎంజాయ్ చేయాలంటే ఒక చక్కటి వినోదభరితమైన ట్రిప్ను ప్లాన్ చేయాలి మీరు. ఒక మంచి చోట, ప్రశాంతంగా, నిశ్చలంగా, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేనటువంటి చోట ఇది ఇద్దరు ఒకరికొకరు బాగా తెలుసుకోవటానికి వీలు కలిగిస్తుంది. అదే కాకుండా ఇటువంటి ప్రణయభరితమైన ట్రిప్ను ప్లాన్ చేయడానికి బోరుగా ఫీల్ అవ్వకుండా మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీ వ్యవహారాన్ని చక్కబెట్టడానికి కాదు, దాంట్లో ఒక నూతన జీవితాన్ని నింపడానికి కూడా.
కర్కాటక రాశి కెరియర్.
ప్లేస్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొన్న విద్యార్థులు వారికి వచ్చిన ఉద్యోగ ఆఫర్స్ మరియు జీతభత్యాల ప్యాకేజీలతో అనుకున్న దానికంటే ఎక్కువగా సంతోషిస్తారు. ఉద్యోగం కోసం చూస్తున్న అకౌంట్స్ మరియు ఫైనాన్స్ నేపథ్యంలో ఉన్నవారికి ఈ రోజు అమోఘమైన రోజు, ముఖ్యంగా నిరుద్యోగులుగా ఉన్నవారికి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
వృత్తిపరంగా ఉన్నటువంటి సంబంధాలు మీకు అనేక లాభదాయకమైన అవకాశాలను తీసుకొస్తాయి. అయితే ఇటువంటి అవకాశాలను అందిపుచ్చుకునే ముందు వాటి పూర్వాపరాలను పరిశీలించడం చాలా ముఖ్యం, అవసరం కూడా. మీలో ఉండే వివేకాన్ని, బుద్ధిని, జ్ఞానాన్ని ఉపయోగించాలి ఆర్థిక లాభాలను పొందాలంటే. ఇది మీకు మీ ప్రాజెక్టులను సక్రమంగా పూర్తి చేయడంలో ఎంతో సహాయపడుతుంది. మీకు కొత్త ఐడియాలను ఇస్తూ నిరంతరం మీరు దీక్షగా చేస్తూ ఉండే కృషి, శ్రమ మీ యొక్క ఆర్థిక లక్ష్యాలను మరియు జీవితాశయాలను సాధించడానికి వీలు కలిగిస్తాయి. భవిష్యత్తులో ప్రాజెక్టుల కోసం వ్యూహాత్మకమైన ప్లానింగ్ చాలా అవసరమని సలహా ఇవ్వబడుతున్నారు మీరు.
కర్కాటక రాశి హెల్త్.
ఈరోజు కంగారు, ఆతృతల కోరల్లో చిక్కుకొని పోయినట్లు ఫీల్ అవుతూ ఉంటారు మీరు. ప్రశాంతంగా, నిర్మలంగా, శాంత మనస్కుడై ఇలా ఎందుకు కన్ఫ్యూజ్ అయిపోతున్నారో ఆలోచించండి.
అలాగే మిమ్మల్ని అంతగా బాధించేది ఏమిటి అని కూడా ఆరా తీయండి. అటు తరువాత ఈ సమస్యలన్నిటికీ పరిష్కారానికి ప్రయత్నం చేయండి.
సింహరాశి ఓవర్వ్యూ.
ఈరోజు కుటుంబ సంబంధాలు కొద్దిగా ఇబ్బందికరంగా తయారైనట్లు, తరచుగా చిన్న చిన్న కొట్లాటలు సంభవిస్తున్నట్లు మీరు గమనిస్తారు. ఈ రోజు మాదిరి సమస్యలు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులతో చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయపథంలో మీ భాగస్వామి చెప్పేది జాగ్రత్తగా వినటంపై ఫోకస్ చేయాల్సి ఉంటుంది. మీరు కొంత ఉద్రిక్తత చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అతను మీతో ఏదో చెప్పాలని చూస్తూ ఉంటే మీరు వినటానికి ఆసక్తిని చూపించడం లేదు. ఈరోజు ఒక ప్రశాంత వాతావరణంలో మీకు ఏ డిస్టర్బెన్స్ లేని ఒకచోట కూర్చుని మీ భాగస్వామిని వారు ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పనివ్వండి. మీరిద్దరూ కలిసి గడిపిన ఈ టైం మీకు లాభదాయకమవుతుంది. చివరికి మీ అనుబంధం ఇంకా బలపడుతుంది.
సింహరాశి కెరియర్.
లోహాలతో పనిచేసే వారికి ఈరోజు ఆశ్చర్యకరమైన ఆసక్తికరమైన సంఘటనలు సిద్ధంగా ఉన్నాయి. మీరు ఈ లోహపు దినుసులతో పనిచేస్తున్నట్లయితే, ముఖ్యంగా కాపర్, ఈరోజు మీ ఉద్యోగంలో సంభవించిన సంఘటనల ద్వారా లాభాన్ని లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ కూడా చివరికి పొందుతారని మీరు గ్రహిస్తారు. మీ లాభానికి ఉపయోగించుకోవటానికి ఇదొక లక్కీ డే.
సింహరాశి ఫైనాన్స్.
మరికొన్ని ఆస్తిపాస్తులను కూడగట్టుకోవడంతో ఈ రోజు మీ జీవితం కాస్త ఆనందమయంగా ఉండి మీరు సంతోషంగా ఉంటారు ఈరోజు. అయితే జీవితంలో మీకు అతి ప్రాధాన్యమైన ఇతర విషయాలు మాత్రం మర్చిపోకండి, నిర్లక్ష్యం చేయకండి. అవే కుటుంబం, స్నేహితులు మరియు ఆరోగ్యం. ఈ మూడు విషయాలు మీకు కుదురుగా ఉన్నంత వరకు మీరు షాపింగ్కు బయలుదేరి ఆసక్తికరమైనవి కొనుక్కోవడం మంచిదే కదా.
సింహరాశి హెల్త్.
అవసరం లేని ఒత్తిడి కొద్ది కాలం పాటు అధిక రక్తపోటును కలిగించవచ్చు. మీకు దీనిని అదుపులో పెట్టుకునేందుకు దుఃఖాన్ని, విచారాన్ని ప్రక్కకు నెట్టేయండి. అలాగే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి. స్వయంగా మీ అంతటి మీరే మందుల వాడకాన్ని చేయకండి. అది పరిస్థితిని ఇంకా తీవ్రంగాను జటిలమైనదిగాను చేయవచ్చు. దీని నుండి తొందరగా కోలుకోవడానికి ఆరోగ్య చిట్కాలను పాటించడం చాలా శ్రేయస్కరమైనది.
కన్యారాశి ఓవర్వ్యూ.
మీ కుటుంబం మీకు అత్యంత ఆప్తులుగా, కావలసిన వాళ్లుగా, సమయానికి ఆసరాగా ఉంటుంది. మీకు ఎల్లవేళలా కావలసినవి ఏ విధమైన సపోర్టు కోసమైనా మీరు వాళ్ళ వైపు చూడవచ్చు సహాయం కోసం. అందుచేత ఈరోజు వాళ్ళు ఏమి చెబుతున్నారో శ్రద్ధగా, జాగ్రత్తగా వినండి. వాళ్ళు మీకు ఇచ్చే సలహాలను విధిగా పాటించండి.
కన్యారాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ పథంలో మీ పాతకాలపు అభిప్రాయాలు, అలవాట్లు పనిచేసి విధానాలపై గురిపెట్టి చూస్తూ ఇవి అనురాగ బంధం ఇంకా అభివృద్ధి కాకుండా ఉండటంలో మీకు అడ్డుపడుతున్నాయేమో పరిశీలించండి. మీ భాగస్వామితో దీనిని గురించి మాట్లాడటానికి జంకవద్దు. మీ అనురాగ బంధంలో కాస్త క్రొత్త కాంతిని, తేజాన్ని తిరిగి ఎలా నింపాలి అన్నదానిపై చర్చించండి. అది ఏదైనా ప్రయాణం వంటి ప్రయాణం, కట్టడం వంటిది కూడా కావచ్చు. మీ మనసును విప్పి విస్తృతంగా ఆలోచన చేయడం వల్ల ఇద్దరి మధ్య ఉండే అనురాగ బంధాన్ని ఇంకా దృఢపరిచినట్లు అవుతుంది. ఈరోజు ఈ జీవిత ప్రయాణంలో ఉండే అవకాశాలను దక్కించుకోండి పూర్తిగా.
కన్యారాశి కెరియర్. పనిలో మీరు సాధించిన విజయాలకు అభినందనలు, పొగడ్తలు అందుకుంటున్నట్లయితే పోటీదారుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. సంస్థ లోపల బయట కూడా మీ శత్రువుల మూలంగా మీపై అభియోగాలు మోపబడే అవకాశం ఉంది. అందుచేత ఈ విషయంలో బహుజాగ్రత్తగా ఉండండి. అలాగే అతిగా సమాచారాన్ని పంచుకోవడంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. వృత్తిపరమైన శత్రువులు చాలా హుషారుగా, చురుకుగా పనిచేస్తున్నారు. అయితే అటువంటి వాళ్లతో కఠినంగా ఉంటూ వారిని సరైన పద్ధతిలో హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. కన్యారాశి ఫైనాన్స్.
తప్పించుకోలేని పన్నుల బెడద మీ మీద పడింది ఈరోజు. దీనిని అవసరమైన దానికంటే అతిగా మిమ్మల్ని బాధించనివ్వకండి. వీటిని చెల్లించకుండా ఉండటానికి మీరు చేసేదేమీ లేదు. ఏమైనప్పటికీ మీరు ఖచ్చితంగా సరైన సొమ్ముని పన్నుగా కడుతున్నట్లు చూసుకోండి. ఒక వృత్తి నిపుణుడైన ట్యాక్స్ కన్సల్టెంట్ కానీ లాయర్ని కానీ సంప్రదించి ఈ విధంగా మీరు పన్ను కట్టడం చేస్తే మీ మైండ్ కాస్త విశ్రాంతి లభిస్తుంది ఈరోజు.
కన్యారాశి హెల్త్.
అజీర్ణ వ్యాధితోనూ మరియు జీర్ణాశయ సంబంధిత సమస్యలతో బాధపడే వారికి ఇది కొంత ఉపశమనం కలిగించే రోజు. మీ అనారోగ్యాలకు మీరు చికిత్సను కనుగొనగలరనే సూచనలు కనిపిస్తున్నాయి. అయితే మీరు ఆహార నియమాలను పాటించవలసి ఉంటుంది. ఖచ్చితంగా తిరిగి ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండటానికి అతిగా సుగంధ ద్రవ్యాలతో ఉండే ఆహారాన్ని తీసుకోవటం మానివేయండి. అలాగే నూనెలు, తీపి కూడా ఎక్కువగా ఉండే ద్రవ పదార్థాలను కూడా ఈ సమయంలో అధిక పరిమాణంలో స్వచ్ఛమైన పరిశుభ్రమైన ద్రవ పదార్థాలను త్రాగితే రోజంతా హాయిగా ఏ సమస్య లేకుండా గడపగలుగుతారు మీరు.
తులారాశి ఓవర్వ్యూ.
గత కొద్ది కాలంగా మీరు సంతోషంగా గడిపిన మధుర క్షణాలు, సోషలైజింగ్ చేసినటువంటి సందర్భాలు మొదలైన వాటికి అంతిమ గీతం పాడతారు. కాస్త రిలాక్స్ అవుతూ మీ ఇంటిని, మీ జీవితాన్ని కూడా ఒక ఆర్డర్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎంతకాలం పార్టీలలో గడిపారు. ప్రస్తుతం మీ ఫ్యామిలీ సమయాన్ని ఎంతో బయటకు తీసుకువచ్చి మీ భార్యకు కూడా మీరు సమయం ఇవ్వాల్సిన సమయం ఆసన్నమైంది.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీరు కాస్త ఒంటరిగా ఉన్నట్లు, మీకు విశ్రాంతి లేనట్లు ఫీల్ అవుతారు. మీ భాగస్వామి పని సంబంధమైన పనుల్లో ఎప్పుడు బిజీగా ఉంటూ మిమ్మల్ని నిర్లక్ష్యంగా చూస్తున్నట్లు మీరు భావిస్తున్నారు. కాబట్టి అన్ని విషయాలను ఈరోజు సరైన కోణంలోంచి చూడండి. అలాగే మనందరికీ ఆప్తులు ఆ టైంలో మనల్ని మన్నించాలని కూడా. ఈరోజు కాస్త దయార్ద్ర హృదయంతో ఉండండి. మీ భాగస్వామిని అనవసరంగా వీలు కాని టైమును, దొరకని టైమును మీతో గడపమని ఒత్తిడికి గురి చేయకుండా.
తులారాశి కెరియర్. ఈ సమయంలో మీ సహచరులు మీకు అనుకూలంగా ఉంటారు. నాటకీయ ఫక్కీలో మీ కెరీర్ చార్టు వృద్ధి చెందడాన్ని చూపిస్తుందని ఆశించవచ్చు. పట్టుదల మరియు కఠోర పరిశ్రమ క్రమేపీ పురోగతిని సాధించి పెడతాయి. మీరు చేస్తున్న మంచి పనులను కొనసాగిస్తూనే ఉండండి. ఏమైనప్పటికీ ఓడిపోయి సారీ ఫీల్ అవుతూ దయనీయమైన స్థితిలో ఉన్న వారి పట్ల మీరు దయ చూపించవలసిన విషయాన్ని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. తులారాశి ఫైనాన్స్.
ఆర్థిక ప్రపంచంలో మీరు షేర్ల అమ్మకం రంగంలో ఉంటే ఈ రోజు మీకు మంచి రోజు. మీరు పెట్టుబడిన పెట్టుబడిన పెట్టుబడులు తెలివైన పని, చివరికి మీరు రిస్క్తో ఉన్నవని భావించినవి కూడా. అందుచేత దీర్ఘకాలంలో మీరు ఎంచుకున్న ఈ ఛాయిస్ వల్ల లాభాలను గడించవచ్చని ఆశించవచ్చు. మీ అభిరుచిని, ఆసక్తిని, ఛాయిస్ను అనుమానించకండి. ఈ రోజు మీ ప్రస్తుత పరిస్థితిని మీరు మరోసారి మదింపు చేసుకోవలసి ఉన్నా సరే, ఈ ప్రక్రియలో మీరు దేనికి లోటు రానివ్వకుండా మీ శక్తి సామర్థ్యాలను పూర్తిగా వినియోగించుకోండి.
తులారాశి హెల్త్.
ఒక పరంపరగా వస్తూ ఉండే చెడ్డ కలలు అర్ధరాత్రి పూట మిమ్మల్ని లేవగొడుతూ ఉండవచ్చు, మీ నిద్రను భంగం చేస్తూ. దీనికి ప్రత్యేకంగా ఏ కారణం లేకపోయినప్పటికీ కూడా కొన్ని ధ్యానం చేసే పద్ధతులను ఉపయోగిస్తూ కాస్త నులివెచ్చటి పాలు త్రాగండి. నిద్రపోయే ముందు మీరు హాయిగా ఫీల్ అవుతూ మంచి నిద్రపోవటానికి ఈ రాత్రి పట్టిన నిద్ర మీకు అద్భుతాలను సృష్టించవచ్చు.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
మీకు చెందిన గ్రూపుల నుండి మీరు సపోర్టును అందుకోవచ్చు. మీరు కాస్త బయటకు వచ్చి అడుగుపెట్టి మీ అభిప్రాయాలను వెల్లడిస్తే మీరు కేవలం అధికమైన కంట్రోలింగ్ చేస్తూ ఉండడం వల్లనే మీ సామర్థ్యాన్ని రుజువు చేసుకున్నట్లు కాదు. అందుచేత కొంత పనిని ఎవరికైనా కేటాయించి చూడండి.
వృశ్చిక రాశి రొమాన్స్.
ఈ ప్రణయలోకంలో మీతో ఒకరు ప్రేమ నటిస్తూ ఉండవచ్చు. అది వాస్తవంగా నిజమైనది, నమ్మతగినది కాకపోవచ్చు. ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ మధ్య మిమ్మల్ని మోసపూరితంగా దగా చేయాలని ఎవరైనా ప్రయత్నించి ఉంటే వారి పట్ల రెండోసారి ఒక చూపు వేయండి. అలాగే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఇది మంచిదేనా అని. ఈ వ్యక్తి చేసిన కొన్ని పనులు బహుశా కొన్ని స్వల్పకాలిక లాభాలను ఆశించి చేసినటువంటివి కావచ్చు. ఈరోజు మీరు ఆత్మరక్షణలో జాగ్రత్తగా ఉండండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఇటీవలే జరిగిన ట్రాన్స్ఫర్ మిమ్మల్ని నిరుత్సాహపరిచి అసంతృప్తికి గురి చేసినట్టు ఫీల్ అవుతున్నట్టు గమనిస్తారు. దురదృష్టవశాత్తు ఇటువంటి పరిస్థితిని మార్చడానికి మీరు చేయగలిగింది ఏమీ లేదు అని కూడా తెలుసుకుంటారు. క్రొత్త వాతావరణంలో క్రొత్త పరిసరాలతో సర్దుకుపోవటానికి ప్రయత్నించటం, అలాగే ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకోవటం మీకు మంచిది. ఈరోజు మీ తలని పైకెత్తుకునే ఉండండి మీరు.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీరు ఆశగా ఎదురు చూస్తూ ఉన్న ప్రమోషన్ కానీ లేక వ్యాపార వ్యవహారం కానీ ఫలప్రదం అవ్వాలని ఈరోజు తప్పకుండా ఈ విషయంలో మీరు కొంత అభివృద్ధిని సాధించినట్టు చూడగలరు. ఈ రోజు మీరు తెలివిగా మంచి నడవడిక ప్రవర్తన కలిగి ఉండండి. వివేకవంతులుగా చాకచక్యంతో మెలగండి. మీకు నెగిటివ్ మార్కులు ఏమీ పడకుండా ఒక ముఖ్యమైన వ్యాపార వ్యవహారం ఈ రోజు పూర్తి చేయబడిందని కూడా మీరు గమనించగలరు. All the best.
వృశ్చిక రాశి హెల్త్.
ఎలక్ట్రికల్ సామానులు ఎక్కడ ఉపయోగింపబడుతున్నా ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ వంటింట్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే టీవీ మరియు మీ ఇంట్లో ఉండే ఎలక్ట్రానిక్ ఉపకరణాలలో కూడా ఏదైనా ఉపకరణం ఒక దాంట్లో షార్ట్ సర్క్యూట్ సంభవించవచ్చు. మీరు వెంటనే షాక్కు గురవుతూ ఏమైనా ఈరోజు జాగ్రత్తగా ఉండండి. మీ చేతి వ్రేళ్లను జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
ధనుర్రాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ జీవిత విధానాన్ని మార్చుకోవాలని మీరు నిర్ణయించుకొని ఉన్నారు. మీరు చొరవ తీసుకొని ముందుకు అడుగు వేసి దూకటానికి ఇదే మంచి సమయము. అసంతృప్తిని ఒక కార్యరూపంలోకి మార్చగలగడమే ముఖ్యమైనదని గుర్తించండి. ఇప్పుడు సమస్యలను పట్టించుకోకుండా వాటిని అలా వదిలివేయటం వలన భవిష్యత్తులో ఎంతో నష్టాలని ఎదుర్కోవాల్సి వస్తుంది.
ధనుర్రాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో తలెత్తే కొన్ని అంశాలను గురించి జాగ్రత్తగా ఉండండి. ఇవి మీకు మీ భాగస్వామికి మధ్య రావచ్చు, లేకపోతే మీ తల్లిదండ్రులకు మీ భాగస్వామికి మధ్య రావచ్చు. అది ఒక చిన్న అపోహ, అపార్థం వంటిదైనా అయి ఉండవచ్చు, లేకపోతే ఒక చిన్న కలహమైనా కావచ్చు. కానీ ఇది ఇంటిలో ఉండే సమతౌల్యాన్ని పాడు చేయవచ్చు. ఇద్దరి మధ్య విషయాలను చక్కదిద్దటానికి మీరు కొంత టైంను వినియోగించడానికి ప్రయత్నించండి.
ధనుర్రాశి కెరియర్.
వృత్తి రంగంలో విజయం ముందుంది మీకు. మీ కఠినమైన, ఖచ్చితమైన మరియు నిఖార్సైన గుణం జటిలమైన సమస్యలను చక్కబెట్టడంలో మిమ్మల్ని ఈ విజయాన్ని సాధించడానికి వీలు కలుగజేస్తుంది. కాబట్టి అదే సమయంలో మీ శ్రేయస్సు దృష్ట్యా మీరు మీ సీనియర్లందరితోనూ కలిసిమెలిసి సహకారం అందించుకుంటూ పనిచేయటం మీకు మంచిది. వారికి కోపం వచ్చే పనులేమీ చేయకండి. వారి మార్గదర్శకత్వం మీలో ఉండే శక్తిని సరైన విధంగా సక్రమమైన మార్గంలో పనిచేసేటట్లు చేస్తుంది.
ధనుర్రాశి ఫైనాన్స్.
మీ ఆస్తులను వివిధ మార్గాలలో విస్తరింపచేయాలని మీరు ఆలోచిస్తూ ఉంటే, అలాగే ఆస్తిని కొనుగోలు చేయడంలో పెట్టుబడి పెట్టాలనుకుంటూ ఉంటే కొంతకాలం పాటు మీరు ఆగవలసి ఉంటుంది ఈ అవకాశాన్ని దొరకపుచ్చుకోవాలంటే, ఎందుకంటే అది లాభసాటిది కాదు కాబట్టి ప్రస్తుతం. ఈ రోజు ఈ విషయంలో మీరు పూర్తి పరిశోధన చేయండి. గృహ సంబంధమైన అలాగే వాణిజ్య సంబంధమైన ఆస్తులు రెండింటి వైపు కూడా చూడండి. ఏమైనప్పటికీ ఆస్తులకు సంబంధించిన ఏ అగ్రిమెంట్నైనా సరే ఈరోజు చేసుకోవద్దు.
ధనుర్రాశి హెల్త్.
మీరు ఈరోజు దగ్గు, జలుబు, ఊపిరి పీల్చుకునే సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా పరిరక్షించుకోవాలి. చల్లటివి, మత్తు పానీయాలు తీసుకోవడం పూర్తిగా మానివేయాలి. ఆరోగ్య విషయంలో ఇవి మీకు చేసే మంచి ఏమీ లేదు. అలాగే మీరు ఖచ్చితంగా పొగ త్రాగకుండా చూసుకోండి. పొగ, దుమ్ము, ధూళి ఉంటే చోటు నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. జ్వరం, నొప్పులతో మీరు బాధపడుతూ ఉంటే బాగా విశ్రాంతిని తీసుకోండి. ఈ చిన్న అనారోగ్య సమస్య తొందరలోనే సమస్య పోతుంది.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈనాడు మీ బాధ్యతలను అన్నిటినీ తలుచుకొని మీరు కాస్త తబ్బిబ్బైపోవచ్చు.
మీరు ఏదో ఒక దీర్ఘకాలపు ప్రయాణంలో కాలక్షేపం చేయాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మీ పని, మీ బాధ్యతలు మిమ్మల్ని ఈ దీర్ఘకాల ప్రయాణం చేయడానికి అనుకూలంగా మారవు. అయితే వేచి చూడండి, భవిష్యత్తులో మీ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది.
మకర రాశి రొమాన్స్.
మీ భాగస్వామి తను ఒక ప్రత్యేకమైన అభిమానించే వ్యక్తినని తెలుసుకునేందుకు వీలుగా ఈరోజు వారిని ఎంతో మెచ్చుకుంటూ అభినందనలతో ప్రశంసలను కురిపిస్తూ ఉండాలి. ఎవరినైనా మెచ్చుకుంటూ అభినందించినప్పుడు వారు అభివృద్ధి చెందుతారు, వారి దృక్పథం విశాలమవుతుంది, ప్రోత్సహించబడతారు. ఇంకా గొప్ప పనులు చేయడానికి జీవితంలో వారు మామూలు పరిస్థితుల్లో చేసేవాటికంటే మెరుగైన రీతిలో మీ తరఫు నుండి ప్రేమతో ఇచ్చే చిన్న ప్రేమాభినయం లాంటిది పాజిటివ్గా అందుకోబడుతుంది. అందుచేత మీ సంబంధ బాంధవ్యాన్ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి మీ భాగస్వామిని మెచ్చుకుంటూ ప్రశంసల జల్లుతో ముంచెత్తండి.
మకర రాశి కెరియర్. ఈ రోజు మీరు ఒక సెమినార్కి కానీ లేక ఒక కాన్ఫరెన్స్కి కానీ బయలుదేరబోతున్నారని, అది మీకు వృత్తిపరంగా ఎంతో ఉపయోగకరమైందని మీరు గ్రహిస్తారు. మీ బిజినెస్ కార్డును బయటకు తీసి సిద్ధంగా ఉంచుకోండి. అవి మీకు అవసరం రావచ్చు. వాటిని ఉదారంగా పంచండి అందరికీ. ఈరోజు కొన్ని ఆసక్తికరమైన కాంటాక్ట్లను మీరు ఆశించవచ్చు. మకర రాశి ఫైనాన్స్.
రియల్ ఎస్టేట్ రంగంలో ఈ ఈరోజు మీరు ఒక లాభదాయకమైన వ్యవహారాన్ని చక్కబెట్టవచ్చు. ఈరోజు రియల్ ఎస్టేట్ మార్కెట్లో కాస్త మీ దృష్టిని పెట్టి ఉంచండి. మీరు మంచి లాభసాటి అయిన బేరంలో చక్కటి స్థలాన్ని సంపాదించుకోగలరు. ఈరోజు మీరు ఇటువంటి విషయాలలో రియల్ ఎస్టేట్ బ్రోకర్ సేవలను ఉపయోగించుకుంటూ ఉంటే అతనితో మాట్లాడండి ఒకసారి. లేకపోతే కాస్త టైంని తీసుకొని ఉదయాన్నే పేపర్ తిరగేయండి ఇటువంటి ప్రకటనల కోసం.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీరు చాలా ఆకర్షణీయంగా ఉన్నారు. అలాగే ఇతరులను కూడా మీలోని ఈ అత్యధిక స్థాయిలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని తప్పకుండా గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు అందరి కళ్ళు మీ మీద ఉన్నట్లు మీరు భావిస్తారు. ఆరోగ్యకరమైన ఆత్మాభిమానం మిమ్మల్ని మీ శరీరాన్ని కాంతివంతంగా మెరిసిపోయేటట్లు చేస్తుంది. అందుచేత మీలో ఉన్న అద్భుతమైన లక్షణాలను గుర్తు చేసుకుంటూ ఉండండి.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీరు పూర్తిగా కుటుంబ ఫంక్షన్లో మునిగిపోయి మీరు వేసుకున్న ప్లానింగ్తో సంతోషపడుతూ ఆనందంగా గడిపేస్తారు. ఈ అనుభవం మీకు మీ కుటుంబానికి చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. అలాగే మీరందరూ ఒకరికొకరుగా అతి సన్నిహితంగా ఉండే భావన కలుగుతుంది. చాలా గంటల సేపు ఈ విషయాలపైన చర్చించుకుంటూ ఆనందాన్ని అనుభవిస్తారు.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీ ప్రణయ జీవితంలో గ్రహాల ప్రభావం వల్ల మీరు వాస్తవంగా కొంత ఆశ్చర్యకరమైన రీతిలో మీ పాత మిత్రుడు లేక భాగస్వామి తిరిగి మీ జీవితంలోకి అడుగు పెడుతున్న విధానంలో ఉంటారు.
మీ జ్ఞాపకాలు మిమ్మల్ని వెల్లువలాగా ముంచెత్తుతాయి. మీరిద్దరూ నిన్ననే కలిసి ఉన్నారు అనే భావం కలగవచ్చు మీలో. అయితే ఈ వ్యక్తి మీకు తిరిగి కనబడడంతో అతిగా బంధాన్ని పెంచుకోకండి. వారు మరోసారి విడిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి. కానీ తిరిగి సంభవించిన ఈ కలయిక అన్నది దానితో పాటు తీసుకొచ్చిన మధుర క్షణాలను, జ్ఞాపకాలను నెమరు వేసుకోండి, ఎంజాయ్ చేయండి.
కుంభరాశి కెరియర్.
ఈరోజు మీరు పనిచేస్తూ ఉన్న చోట కొన్ని క్రొత్త సంబంధాలు పెట్టుకుంటారు. వీటి ద్వారా మీకు దీర్ఘకాలిక లాభాలు కలుగుతాయి. క్రొత్త వ్యక్తులను కలవడానికి వెనకాడకండి. అలాగే మీ సహచరులతో లోతుగా ఆలోచించి మాట్లాడటంలో కూడా. ఈరోజు మీరు ఒక క్రొత్త స్నేహాన్ని సృష్టించుకుంటారు. అది మీకు మీ పనిలో ఒక క్రొత్త మిత్రుడిని చేరుస్తుంది. ఈరోజు మీరెవరిని తక్కువగా కానీ నిరాదరణగా కానీ చూడకండి. మీకు తెలియదు సహాయాన్ని అర్థిస్తూ భవిష్యత్తులో మీరెవరిని ఆశ్రయించాలో.
కుంభరాశి ఫైనాన్స్.
మీరు విదేశాలలో ఉండే క్లయింట్లతో వ్యాపారం చేస్తూ ఉంటే ఈరోజు మీరు భారీగా ఖర్చు చేయవలసి ఉంటుంది. వారిని వినోద కాలక్షేపాలలో ముంచెత్తుతూ మీరు చేపట్టే వ్యాపార సంబంధమైన చర్యలు ఈరోజు ఫలప్రదమై విజయవంతమవుతాయి. మీరు పడ్డ శ్రమ, చేసిన కృషి ఈరోజు ఫలవంతమవుతుంది.
కుంభరాశి హెల్త్.
చిన్న చిన్న రుగ్మతల నుండి మంచి ఆహార పదార్థాలను ఉపయోగించుకుంటూ సరైన పారిశుద్ధ్య పద్ధతులను అనుసరిస్తూ మీరు మీ కుటుంబాన్ని ఈరోజు రక్షించుకోండి. అతిగా ఉండే ఉష్ణోగ్రతలకు గురికాకండి. అలాగే ఇరుకుగా ఉండే చోట నుండి కూడా తప్పించుకుంటూ ఉండండి. ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించండి. చిన్న చిన్న రుగ్మతలను అంటే దగ్గు, జలుబు మున్నగు వాటిని నిరోధించండి ఈరోజు.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈసారి మీకు విద్యా విషయాలలోనూ తెలివితేటలను సంపాదించుకోవడంలోనూ మంచి సమయం ఇదేననే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీ జ్ఞాన పరిధులను పెంచుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ దినచర్య మీకు కొంచెం రొటీన్గా కనిపిస్తూ ఉంటే మీ మనసుకు క్రొత్త ఆలోచనలు, అనుభవాలు సముపార్జించాలని తెలుసుకోండి.
మీనరాశి రొమాన్స్.
ప్రస్తుతం మీరు ఫీల్ అయ్యేది మీరు ప్రేమలో పడ్డారనే భావంతో. ఈరోజు మీ శక్తి, ఓపిక అత్యున్నత స్థాయిలో ఉన్నట్లు, మీ శరీరం కాంతివంతంగా మెరిసిపోతూ ఉన్నట్లు భావిస్తారు. కానీ మీరు మీ ఆప్తులను గురించి ఆలోచిస్తూ ఉండటం వల్ల మీ మైండ్ మళ్లించబడుతోంది. భూమి మీదే ఉండండి, మీ కాళ్లపై ఆనుకుని. ఈ ప్రేమ మీరు బ్రతకాలనే బలమైన కోరికను మీలో కలిగించినందుకు.
మీనరాశి కెరియర్.
ఒకవేళ మీరు మీడియా పరిశ్రమలో లేకపోతే టీవీ రంగంలో ఉండాలనుకుంటున్నా లేక కొంతకాలంగా వీటి మీద కన్నేసి ఉంచినా మీరు ఎదురు చూస్తున్న అవకాశం వచ్చే రోజుది. జాగ్రత్తగా చూసి ముందడుగు వేయండి. ప్రజలు మిమ్మల్ని గమనిస్తూ ఉండవచ్చు. ఈ రోజు మరియు మీకుండే అవకాశం గురించి నిర్ణయించగలరు. All the best.
మీనరాశి ఫైనాన్స్.
మీరు వినోదం కలిగించే వ్యాపార రంగంలో ఉండే ఆర్థికంగా మీకు ఈరోజు చాలా ప్రోత్సాహకరమైందని మీరు గమనిస్తారు. మీ ఉద్యోగాన్ని, మీ ఆర్థిక లక్ష్యాలను సంతృప్తిపరచగలిగే అత్యధిక లాభాలను చేకూర్చే ప్రాజెక్టులు మీకు దక్కడంతో అనే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రద్ధగా మనసును పెట్టండి ఈ ప్రాజెక్టులపై. ఇవి మీకు ఆర్థికంగా అతి శ్రేష్టమైన ఫలితాలను ఇవ్వచ్చు.
మీనరాశి హెల్త్.
మీ ఆప్తురాలి ఆరోగ్యం మీకు కొంత ఆందోళన కలిగిస్తుంది ఈరోజు. అయితే బాధపడకండి. మీరు సరైన చర్యలు చేపట్టినట్లయితే ఇది తాత్కాలికమే. అన్నిటికంటే ఎక్కువగా మీరు ఆమె ప్రక్కనే ఈ టైంలో ఉండటం వల్ల ఆమె మానసికంగా ధైర్యంగా భద్రతాభావంతో ఫీల్ అవుతూ ఉండేట్లు చేస్తారు మీరు.